నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట ఇరవై తొమ్మిది. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. తప్పుదారి పట్టిన మనస్సు కంటే పెద్ద శత్రువు లేడు. ప్రబలముగ తప్పుదారిని పట్టినట్టి మనసు కంటెను శత్రువు మనకు లేడు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు చెడుదారి పోనీక మసలు కొనుము. ఆ ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.